నమః శివాయ.
నీది ఇక్కడ పెట్టుకో, నాది ఇక్కడ పెట్టుకో. వావ్, నా కోసమేనా?
కాలుతుంది అది.
అమ్మ నేను ఇప్పుడు అమ్మ అమ్మ ఇప్పుడు.
Hi, welcome to my channel Sukanya Kranthi memories. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంట్లో మంచిగా పూజ చేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళాను. మా ఊర్లో ఉన్నాను నేను యాక్చువల్గా. ఆ ఊర్లో ఒకే ఒక టెంపుల్ ఉంది, అది శివయ్య టెంపుల్. నాకు మార్నింగ్ కొన్ని వర్క్స్ ఉండడం వల్ల నేను ఎర్లీగా రాలేకపోయాను. సో వర్క్ అంతా ఫినిష్ చేసుకొని మంచిగా రెడీ అయ్యి అమ్మవారికి ఇష్టమైన పింక్ కలర్ వేసుకొని గుళ్ళోకి అయితే వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇక్కడ కొంచెం క్లీన్ చేసుకొని ముగ్గేసుకొని మంచిగా ఆ శివయ్యకు దీపాలు వెలిగిద్దామని అయితే వచ్చేసాను నేను. కొంచెం బాగాలేదు, కొంచెం స్కిప్ చేయండి, ఊర్లో కదా ఎవరు సరిగా క్లీన్ చేయరు. దానికి తోడు మా ఊర్లో ఇంకా దారుణము, ఎవ్వరూ అంత పట్టించుకోరు. నా లిక్కి పాప నన్ను అడుగుతుంది, మమ్మీ నేను నీ దగ్గరకు వస్తాను మమ్మీ అని. కానీ వాళ్ళ అత్తయ్య ఉండడం వల్ల అక్కడే ఉండిపోయింది. ఇంతకు తను ఎవరో చెప్పలే కదా, తను మా ఆడపడుచు. నాకు ఇద్దరు ఆడపడుచులు, ఈమె చిన్నామె అన్నట్టు, పెద్దామె వేరే దగ్గర ఉంటుంది, ఈమె మాతోనే ఉంటుంది. ఇప్పుడు మంచిగా అమ్మవారికి ఇష్టమైన ముగ్గు వేసుకొని అక్కడ నేను పసుపు కుంకుమ కూడా వేసుకున్నాను. చాలా మంచిగా అనిపించింది, ఒక నిండుతనం వచ్చినట్టు అనిపించింది ముగ్గు. ఆ తర్వాత ఇక్కడ దీపాంతలు పెట్టుకోవాలి కదా, ఎప్పుడైనా దీపాంతలు కింద పెట్టొద్దు అని అంటారు. సో అందుకే నేను అక్కడ రావి చెట్టు ఉంది గుళ్ళో కదా, రావి చెట్టు ఉంటే రావి ఆకులు తీసుకొని మంచిగా పెట్టాను. ఈరోజు నేను మొత్తం రెండు దీపాంతలు మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి చూసారా కట్ట, అది ఒకటి నాకు ఒకటి నా పాపకు అని రెండు తీసుకొని వచ్చాను. పోయినసారి అంటే చిన్న తల్లికి తెలియదు కాబట్టి నేను వెలిగిస్తే చూస్తూ ఉండిపోయింది. ఈసారి తనకు అన్నీ తెలుస్తున్నాయి, మమ్మీ నాకొద్దా మమ్మీ నాకొద్దా అని ఒకటే గొడవ చేస్తుంది. అందుకే తనకు కూడా తెచ్చాను అన్నట్టు. కానీ నాకు చాలా సంతోషం వేసింది. నా చిన్నప్పుడు నాకు తెలీదు ఇలాంటిది అసలు ఉండదని, కానీ నా బంగారు తల్లికి తను పుట్టిన కొన్ని ఇయర్స్కే ఇవంతా తెలిసిపోతుంది. మంచి విషయం అనిపించింది నాకైతే. ఇక్కడ నేను రావి ఆకులు పెట్టుకొని దీపాంతలు అయితే పెట్టేశాను. ఇక్కడ నా బంగారు తల్లి మమ్మీ నాది ఇది నీది అది అని అంటుంది. అమ్మ నా దాంట్లో నేను పెట్టుకుంటా, నేనే పెట్టుకుంటా అని ఒకటే గొడవండి బాబు.
చెప్పాలంటే సరిగా చేసుకోనీయలేదు నన్నైతే నన్నైతే అస్సలు సరిగా చేసుకోనీయలేదు. కానీ తనకు ఫస్ట్ టైం కదా, ఆ క్యూరియాసిటీ ఉంటుందని నేను కాస్త మందలించి ఊరుకున్నాను. ఇక్కడ కొన్ని మాందార పూలు మా ఇంట్లో ఉంటే తెచ్చుకున్నాను అన్నట్టు. ఇక ఆవు నెయ్యి అస్సలు దొరకలేదండి ఫస్ట్ నాకు. మళ్ళీ తిరిగి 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 మా ఊరు దగ్గర ఉన్న మండలంలో వెళ్ళి తెచ్చుకున్నాను నేను నా బంగారు తల్లికి. మా ఆడపడుచు మా అమ్మ ఆడపడుచు తెచ్చేసుకుంది. ఇక ఇక్కడకు వచ్చిన తలనొప్పి ఏంటంటే నెయ్యి కాస్త గడ్డ కట్టుకుంది. కంప్లీట్గా ఒత్తులను అయితే ముంచలేకపోయినా నేనైతే. అదే నేను మా ఇంటి దగ్గర హైదరాబాద్లో ఉంటే ముందు రోజే తెచ్చుకొని మంచిగా నానేసుకొని పెట్టుకునేదాన్ని. నేను ఊరెళ్ళి తెల్లవారే కార్తీక పౌర్ణమి రావడం వల్ల ఏమీ సరిగా ప్రిపేర్ చేసుకోలేకపోయాను. ఫస్ట్ టైం అసలు చాలా బాధేసింది నాకైతే. పోయిన ఇయర్ అయితే ఇంకా అసలే బాగాలేదు. పోయిన ఇయర్ నాకు సర్జరీ అయింది, దానికి తోడు ఇంట్లోనే కొన్ని మాత్రమే దీపాలు వెలిగించుకున్నాను. ఈసారైనా మంచిగా చేసుకోవాలని టెంపుల్కి వచ్చాను. టెంపుల్కి వచ్చిన తర్వాత నా దాంట్లో నేను నెయ్యి మొత్తం కుమ్మరిచ్చేసి అటు ఇటు అప్లై చేసి పెట్టాను. ఇక లిక్కితో ఉంది నాకు ప్రాబ్లం. మమ్మీ నేనే పెడతాను, నేనే నెయ్యి పోస్తాను అని ఒకటే గొడవ. చెప్తే అస్సలు వినట్లేదు. ఎంత చెప్పినా లేదమ్మా నేనే పోసుకుంటా, లేదమ్మా నేనే పోసుకుంటా అని ఒకటే గొడవ. చేసేది ఏం లేక కవర్ ఓపెన్ చేసి ఇచ్చిన. నేను ఒక ఐడియా చెప్పాను అన్నట్టు. అక్కడ నేను కొంచెం తను పొయ్యడము, నేను ఒత్తులు ముంచడము. అప్పటికే నాకు చాలా కోపం వస్తుంది. ఫస్ట్ నువ్వు పోయి ఫస్ట్ నువ్వు పోయి అని గద్దిచ్చాను. ఇక చేసేది ఏం లేక ఇప్పుడు ఫంక్షన్కి వెళ్ళాలి, ఇంకా ఆ తొందర కూడా ఒకటి ఉందన్నట్టు ఆ టైంలో. ఇక తర్వాత నేను ఇలా పాప నెయ్యి పోస్తుంటే నేను అలా ఒత్తులన్నీ ముంచేశాను. చూసి ఇలా మా ఆడపడుచు అగరబత్తులు ముట్టించడానికి ఎన్ని పాటలు పడుతుందో, ఎన్నిసార్లు ట్రై చేసిందో పాపం. నన్ను హెల్ప్ చేయమంటే చేసేదాన్ని కదా, నేను అంత గమనించలేదు. ఇప్పుడు వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఇప్పుడు తెలుస్తుంది. తను తర్వాత మిగిలిందంతా ఇట్లా పోయినానా అన్నాను. చేతితోటి నేను తీసి వేస్తాను ఈ నాని అంటే లేదమ్మా నేనే వేస్తాను అని తనే వేస్తుంది. ఇక నేను అక్కడున్న కొబ్బరి పీచు తోటి మంచిగా క్లీన్ చేసుకున్నాను. నీళ్ళు లేవు యాక్చువల్లీ, అక్కడ ఒక వాటర్ బాటిల్ ఉంది కానీ అది ఎవరిదో కూడా తెలియదు అన్నట్టు. అందుకే నేను తీసుకొచ్చిన కవర్లతోటి నేనే క్లీన్ చేసుకున్నాను. ఇక మా మా ఇంట్లో మాందార పువ్వులు ఉన్నాయి. మా అత్తయ్య ఎంతో ఇష్టంగా పెంచుకుంది ఆ చెట్టుని, రోజు అమ్మవారికి పెట్టడానికి అనేసి. సో ఇక్కడ తొందరగా ఒత్తులు వెలగాలనేసి నేను కర్పూర బిళ్ళలు అయితే తెచ్చాను. నేను అందులో మూడు ఇందులో మూడు వేసాను. అప్పుడు మా ఆయన అంటుండే, ఓ ఎన్ని ఎత్తావు రాములా అని ఒక డైలాగ్ వేసిండు. ఫుల్ నవ్వొచ్చేసింది నాకు.
ఆ తర్వాత నేను నా పాప మంచిగా పువ్వులు పెట్టుకున్నాము. చాలా సంతోషం వేసింది. చేసుకున్న కాసేపే నిమ్మలంగా చేసుకున్నాం అన్నట్టు. ఇక నేను చూశాను కదా అగ్గిపుల్లతో వెలిగేయడం ఎంత కష్టమైందో. సో అందుకే నేను అగరబత్తుల్ని అక్కడ ముట్టించుకున్నాను. అది కూడా గాలికి అస్సలు అంటుకోలేదు. ఆ తర్వాత నేను మా ఆడపడుచు ఇద్దరం కలిసి చేతులు అడ్డు పెట్టుకొని అంటించుకున్నాను. చూడండి అది కనిపిస్తుంది. ఇక తర్వాత నేను మా ఆడపడుచు అలా చేసిన తర్వాత మంచిగా కరెక్ట్గా అంటుకుంది అన్నట్టు. ఇప్పుడు చూడండి, మేము ఒకసారి ట్రై చేస్తాము. మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో అర్థం కావట్లేదు నాకు. అందరూ తెల్లవారుజామునే పెట్టేశారు. నాకు అస్సలు కుదరలేదు, ఊర్లో కదా చాలా పనులు ఉండిపోయినాయి. అయినా మన ఇంటికాడైతే అన్ని పనులు స్కిప్ చేసి వెళ్ళొచ్చు, ఉన్నది అత్తయ్య వాళ్ళ ఇంట్లో కాబట్టి స్కిప్ చేయలేము కదా. ఆ తర్వాత నేను నా బంగారు తల్లి మంచిగా దీపాలకు అభిషే దీపాలు ముట్టించుకొని ఆ తర్వాత హారతి ఇచ్చేసి అక్కడ శివయ్యకు డోర్ వేశారు. యాక్చువల్లీ ఆ డోర్కి అట్లా పెట్టుకున్నాము. తర్వాత నేను నా బంగారు తల్లి మొక్కుకున్నాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని తలుచుకుంటూ మనసులో తలుచుకుంటూ కొబ్బరికాయలు కొట్టాలి కదా అనేసి నేను మొక్కుకున్నాను. నా బంగారు తల్లి అమ్మ నేనే కొడతా కొబ్బరికాయ అని ఒకటే గొడవ. ఇక్కడ చూసి ఇలా కొంచెం వెనక్కి జరుగు నాన్న అంటే లేదు నేను జరగను నేను జరగను అని ఒకటే గొడవ. అటో ఇటో వెనక్కి అయితే జరిపించేశాను నేను. ఆ తర్వాత ఫస్ట్ నేను కొడతాననేసి మళ్ళీ ఒకసారి ఆ శివయ్యను మనసులో తలుచుకుంటూ కొబ్బరికాయ కొట్టేశాను. కొట్టే టైంలో మా ఆయన అంటున్నాడు, ఆ పువ్వులు కాలిపోతున్నాయి కొంచెం బయటికి అను అని అన్నాడు. అన్నాను. అన్న తర్వాత ఇన్ని బ్యాంగిల్స్ వేసుకొని కొబ్బరికాయ కొట్టడం ఎంత కష్టమో, ఆ గాజులన్నీ అదిరిపోతున్నాయి. అటో ఇటో కొట్టాను. ఆ శివయ్య కూడా కొన్ని పోసాను. ఆ తర్వాత మళ్ళీ అసలు నాకు కొబ్బరికాయ కొట్టరాలేదు తెలుసా, అస్సలు పలగలేదు. ఒక పగిలినా కూడా అది క్రాస్లో వచ్చేసింది. చాలా బాధేసింది నాకు. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.